మరో 3 రోజుల్లో మొదలవబోతున్న టీ20 వరల్డ్ కప్ యుద్ధం కోసం భారత జట్టు ఇప్పటికే న్యూయార్క్లోకి అడుగుపెట్టి చాలా ముమ్మరంగా ప్రాక్టీస్ సెషన్స్ను చేసుకుంటోంది. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే 2013 ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత మన భారత జట్టు ఒక్క ఐసీసీ ట్రోఫీ కూడా కొట్టలేకపోయింది. అందని ద్రాక్షలాగే మిగిలిపోయి ఉంది. దాంతో ఇక ఇప్పుడు మన భారత జట్టు ఎట్లాగైనా సరే ఈ టీ20 వరల్డ్ కప్ను సాధించాలని చాలా అంటే చాలా ఆకాంక్షతో ఉంది. మరొక వైపు ఇంగ్లాండ్, అలాగే భారత జట్టుతో పాటుగా ఇంకా మరి ఆస్ట్రేలియా, ఇవన్నీ కూడా హాట్ ఫేవరెట్ జట్లుగా బరిలోకి దిగుతున్నాయి. వాళ్ళందరినీ కూడా తక్కువ అంచనా వేయటం అస్సలు మంచిది కాదు. ఈ క్రమంలో BCCI తుది జట్టు విషయంలో కానీ లేదా భారత జట్టు స్క్వాడ్ విషయంలో కానీ చాలా పెద్ద తప్పు చేసింది ఏంటి అంటే బెస్ట్ ఫినిషర్గా గత ఏడాదిన్నర కాలం పాటు టీ20 ఫార్మాట్లో రాణిస్తున్న రింకు సింగ్ను స్క్వాడ్లోకి తీసుకోకపోవడం. అయితే రింకు సింగ్ కనుక మనం చూసుకున్నట్టయితే టీమిండియా తరఫున అంతర్జాతీయ టీ20లో 11 ఇన్నింగ్స్ ఆడి 356 పరుగులు చేశాడు. 7 సార్లు నాట్అవుట్గా నిలిచాడు. స్ట్రైక్ రేట్ 176 ఉంది, సగటు 89 ఉంది. అయినా కూడా రింకు సింగ్ లాంటి ఒక అద్భుతమైన డైనమైట్ లాంటి అబ్బాయిని తీసుకోకపోవటం, బెస్ట్ ఫినిషర్ లోటు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం హార్దిక్ పాండ్యా అయితే ఉన్నాడు, కానీ అస్సలు ఫామ్లో లేడు హార్దిక్ పాండ్యా. ఉంటే ఉంటుంది, లేకపోతే ఊడుతుంది అన్నట్టుగానే హార్దిక్ పాండ్యా ఆట తీరుంటుంది. కానీ రింకు సింగ్ని కేవలం రిజర్వ్ ప్లేయర్గానే ఉంచటం, స్క్వాడ్లోకి తీసుకోకపోవటం చాలా పెద్ద తప్పు చేసింది BCCI. ఇక ఇప్పుడు ఫినిషర్గా హార్దిక్ పాండ్యా మినహాయించి ఎవరూ లేరని చెప్పుకోవాలి.